హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేనైతే దేవుణ్ణి ఎప్పుడూ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు నా వీడియో చూసి లైక్ చేసే ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి కోరుకుంటున్నానండి నేను. వాళ్ళైతే ఎప్పుడు బాగుండాలా, వాళ్ళ పనులలో కూడా ఎప్పుడు దేవుడు మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే ఒక శారీ కొనుక్కుందామని matching centre కి వెళ్ళానండి. ఎంత బాగున్నాయో. ఆ matching centre ఎక్కడుందనంటే ఇది మమతా రోడ్డుకి వెళ్ళే దారిలో ఉందండి. ఆ matching centre పేరు చెప్తాను. matching centre పేరు అయితే హర్షిత్ matching centre అండి. ఎంత బాగున్నాయంటే చెప్పలేము. శారీస్ అయితే చూడండి, కలెక్షన్స్ అయితే అద్దిరిపోయాయండి. లెహంగాలకైతే సూపర్గా ఉన్నాయండి. లాంగ్ ఫ్రాకులు అన్ని నాకైతే చూసిన ప్రతి ఒక్కటి కొనుక్కోవాలనిపించింది. కానీ నేనేమో వేసుకునే ఏజ్ కాదుగా అండి ఇప్పుడు, అందుకోసమే మా పాప వాళ్ళకి తీసుకుందామని ఒకటి చూశానండి. ఎంత బాగుందో, పాపని తీసుకుపోయి తీసుకోవాలని అయితే చూస్తున్నాను. చూడండి ఒక్కొక్క కలెక్షన్, అసలు ఓనీల కలెక్షన్లు కూడా చాలా బాగున్నాయండి. చున్నీలు ఏదైనా మ్యాచింగ్ కావాలనుకుంటే ఈ సెంటర్కి వెళ్ళండి అండి, సూపర్ గా ఉంది. దాని ఎదురుగా మీకు అడ్రస్ సరిగా అర్థం కాకపోతే దాని ఎదురుగానే బాల వినాయకుడు టెంపుల్ ఉందండి. దాని పక్కనే విఆర్కు సిల్క్ అని అది కూడా ఉందండి. మమతా రోడ్డులో, ఇదైతే మమతా రోడ్డుకి వెళ్ళే పక్కనే ఉందండి. ఒక చూడండి, నేనైతే ఇప్పుడైతే శారీ కలెక్షన్స్ చూస్తున్నా. సూపర్ గా ఉన్నాయండి శారీ కలెక్షన్స్ అయితే. వాళ్ళు మీటర్ లాగా ఇస్తారట, మీటర్ ఇంతంట. నేనైతే ఇది చూశాను, నాకైతే ఇది నచ్చింది. మా ఆయన అయితే ఇది బాలేదు అని చెప్పాడు. ఏం తీసుకుందాము అనుకుంటంటే మా ఆయన అయితే నేను సెలక్షన్ చేస్తాగు అన్నాడు. అదైతే నేను చూసి నాకైతే బాగా నచ్చింది ఎందుకోగాని సరేలే అని మా ఆయన సెలెక్ట్ చేస్తాడు అనుకున్నా. ఇప్పుడైతే మా ఆయన సెలెక్ట్ చేస్తానని చూస్తున్నాడు. ఇంకా చూడండి అబ్బా, కలెక్షన్స్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. అసలు నాకైతే దిమ్మ తిరిగిపోయిందండి ఆ కలెక్షన్స్ చూస్తే. మా ఆయన అయితే సెలెక్ట్ చేశాడు బ్లాక్ శారీ. బ్లాక్ శారీ ఎందుకనంటే నాకైతే బ్లాక్ శారీస్ ఉన్నాయి, కానీ ఇది కూడా బాగుందండి. ఇది సింపుల్ గా కట్టుకుంటే బరువు కూడా ఉండదు, లైట్ వెయిట్ లో ఉంది, లైట్ వెయిట్ గా ఉంది. ఇగో నేనైతే అవన్నీ చూస్తున్నానండి. అసలు ఒక్కదాన్ని మించి మరొకటి ఉందండి. అయ్యైతే అసలు ఏది చూసినా అసలు దాని కొంక పెట్టాల్సిన అవసరం అయితే లేదండి, అంత బాగున్నాయి. పట్టు లంగాలు కూడా ఉన్నాయండి, బనారస్ పట్టు అవన్నీ ఉన్నాయండి. బనారస్ పట్టు అయితే ఇంకా బాగుందండి. ఇగో అటువైపు అయితే నేను చూసేదైతే బనారస్ పట్టు అండి. ఇంకా బనారస్ పట్టు అన్నిటికంటే లెహంగాలు కలెక్షన్ బాగుందండి. లాంగాల కలెక్షన్ అయితే ఎంత బాగుందంటే లాంగ్ ఫ్రాకుల కలెక్షన్, లెహంగాల కలెక్షన్ అయితే బాగుంది. రేటు కూడా నాకు రీజనబుల్ గా అనిపించిందండి. ఎందుకంటే పాపకు ఒకటి తీసుకుందామని రేట్ వేయించాను. నాకైతే రీజనబుల్ గా ఉంది. మనం వేలకు వేలు పెట్టి ఒక్కొక్కటైతే మా అమ్మాయి హోనీల ఫంక్షన్ కి తీసుకున్న లెహంగా అయితే 10,000 అయిందండి. మరి అది 10,000 అయిందని అంటే నేను తీసుకున్న రీజనబుల్ కు అది కుట్టించిన లేలే కానీ నాకు తెలిసి అయితే 4,000 కూడా కాదు నేను తీసుకున్న వాటికంటే. అగో ఇవి కలెక్షన్స్, అగో ఇవి పట్లంగాలండి నేను చూపెడుతున్నా. ఇక అవైతే లెహంగాలకు చూడండి, ఒక్కదాన్ని మించి ఒకటి ఉంది, లైట్ వెయిట్ లో ఉంది. అగో అదే అది కూడా బాగా నచ్చిందండి. బ్లాక్ వాటికి పూసల వర్క్ వచ్చింది. ఎంత బాగుందండి అంటే ఆ పూసల వర్క్ అయితే నాకు బాగా నచ్చిందండి. కానీ ఆ బ్లాక్ మా అమ్మాయి వాళ్ళు వేసుకోవద్దని చెప్పారు. మా ఐదుగురు అమ్మాయిలు బ్లాక్ వేసుకోకూడదు. మా సిస్టర్ కొందాం అనుకున్నా, మా సిస్టర్ కూడా బ్లాక్ వేసుకోకూడదు. అయినా లేకని ఒక బ్లాక్ శారీ అయితే తీసుకున్నా నేను. అది నేనైనా కట్టుకుంటా, మా సిస్టర్ అంటే మా సిస్టర్కి పెళ్లి కాలేదండి. కానీ ఆమె భలే వైట్గా ఉంటది, వైట్ ఉన్నోళ్ళకు బ్లాక్ బాగుంటది కదా అని. ఇదైతే ఈ లెహంగా మా అమ్మాయికి తీసుకుందాం అనుకున్నా. పూసలతో వర్క్ బాగా హెవీగా ఉందండి. కానీ మా ఆయన అయితే వద్దు, మనం బ్లాక్ వేయకూడదు కదా అని చెప్పాడు. ఇవేమో ప్లెయిన్ శారీస్ అండి, అవి బయట పెట్టారు ప్లెయిన్. ఇవేమో అది ఓనీలు, లంగా ఓనీలు బినికేస్తారు హాఫ్ శారీస్ అవి. ఇవి బనారస్ పట్టు కనపడేటి. నేను చూసే మాత్రం లెహంగాలు. ఇంకా ఆమె అన్నదిగా లోనకెళ్ళండి మేడం, చాలా కలెక్షన్స్ ఉన్నాయి అని చెప్పింది. ఇవి అట్లా పెట్టాము. ఇంకా లోన సెల్ఫుల్లో బాగా కలెక్షన్స్ ఉన్నాయన్నారు. ఇవైతే అదే గార్డెన్ సిల్క్ అంటారు అండి. గార్డెన్ సిల్క్ లో కూడా బాగుందండి. వాటికైతే వర్క్ చేయించుకుంటే అద్రిపోయిద్దండి అసలు. నేనైతే ఖమ్మంలో ఎప్పుడు షాపింగ్ మాల్కి వెళ్ళటం కానీ ఇట్లాంటివి అయితే నేను చూడలేదండి. అసలు matching centre అంటే ఫస్ట్ టైం అండి నేను వెళ్ళటం కూడా. నిజం చెప్తున్నా, నమ్మండి నమ్మకపోండి కానీ నేను మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం అండి. అప్పుడప్పుడు మా అమ్మాయి వాళ్ళు అంటారు matching centre లో బాగుంటాయి పిన్ని అని, కానీ సర్లే అని మనకు తెలియని దానికి ఎందుకులే అని. ఏదన్నా కావాలంటే మా అమ్మాయి వాళ్ళు, మా సిస్టర్ హైదరాబాద్ లోనే ఉంటది, మా అక్కయ్య బిడ్డ హైదరాబాద్ లోనే ఉంటది కాబట్టి తీసుకొస్తారండి. ఇదైతే ఎల్లో. ఎందుకు ఎల్లో తీసానంటే ఇంత చిన్నప్పుడు మా అమ్మాయి వాళ్ళకు లంగా జాకెట్లు కుట్టించానండి. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో, అదేంది అది లంగా వచ్చేసేమో పింక్ అండి. అయితే అమ్మాయి పాప ఇప్పుడు లావైంది, పాప ఇప్పుడు లావైంది. లంగా అయితే బాగుందండి. ఆ లంగానైతే నాకేమో పడే బుద్ధి గట్ల, ఎవరికి ఇయ్య బుద్ధి గట్ల, ఎంత బాగుంది, కొత్తగా ఉంది. అందుకే మళ్ళా బ్లౌజ్ కుట్టిద్దామని అదైతే తీసాను. మీటర్ ఎంత అంటే ఎంతో చెప్పిందండి, రీజనబుల్ గానే చెప్పింది. మళ్ళా పాప ఏమంటదో, పాపని తీసుకపోతే బాగుంటది. లావంటే మరీ ఏం లావు ఉండదండి, మీడియం గా ఉంటది. కానీ జాకెట్ మాత్రం బాగుంది దాని మీద.
కానీ అది పట్టట్లేదు పాపకి. సైడ్ కుట్లు ఇప్పినా పట్టట్లేదు. కొంచెం లావైంది. పాపకు ఆపరేషన్ అయింది ఇక్కడ. అవేందో కుతికలు వస్తాయి అంటారుగా, కుతికలు లాంటివి. అప్పుడు ఆపరేషన్ అయినప్పుడు మెడిసిన్స్ వాడటం వల్ల పాప లావైంది. అందుకోసమనే నేను ఆ లంగాకి అది మ్యాచింగ్ తీసాను ఎల్లో. ఇప్పుడైతే ఇది లెహంగా కని తీసాను. నాకైతే బాగా నచ్చింది. ఇదైతే ఇంగ్లీష్లో కలర్ అయితే నాకు తెలియదండి. నేనైతే తెలుగులోనే చెప్తాను. నేనైతే అచ్చమైన పల్లెటూరులో పుట్టాను కాబట్టి నాకు అయితే పల్లెటూరుగానే మాట్లాడటం వచ్చు. ఎవరైతే ఏమనుకోవద్దు, ఏదన్నా అనుకుంటే కామెంట్ చేయండి, ఏంది ఇట్లా మాట్లాడుతుంది అని అయినా. నాదంతా లాంగ్వేజ్ అంతా పల్లెటూరుగానే ఉంటదండి. మేము పల్లెటూరులో పుట్టాం కాబట్టి. ఇప్పుడు ఏదో పెళ్లి కాగానే సిటీ రాగానే సిటీ మాటలు అయితే నాకు రావండి. ఇదైతే లెహంగా తీసాను. నా భాషలో అయితే బూడిద కలర్ అండి. నేనైతే అలాగే అంటాను బూడిద కలర్ అని. నాకైతే బాగా నచ్చేసిందండి అది. మీటర్ వచ్చేసి 250 200 అన్నదండి. నేనైతే సరిగ్గా వినలేదు. 250 200 అన్నది. 5 మీటర్లు అయితే అయిద్ది మేడం అని చెప్పింది. మా ఆయనకైతే చూపెట్టాను. మా ఆయనకు కూడా బాగా నచ్చిందంట. శాస్త్రాకైతే బాగుంటది అని చెప్పాడు. మా అమ్మాయి అయితే తెల్లగా ఉంటదండి. అది ఎలా ఉంటదో మీరైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీరైతే మా పాపకి ఎలా ఉంటదో చెప్పండి. వీడియోలలో కూడా ఉంటది పాప. మీరు ఎవరైనా మా వీడియోలు చూస్తే మా పాపను చూస్తారు. లాంగ్ వీడియోలలో ఉంటది, షార్ట్ వీడియో. లాంగ్ వీడియోలలో మొన్ననే చేశానండి, ఎగ్ ఫ్రై చేసింది, ఆ వీడియోలో ఉంటది. ఆ పాపకి ఎలా ఉంటదో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మేము తీసుకొని అయితే బయలుదేరాము అక్కడి నుంచి, షాప్ కాడి నుంచి వెళ్ళి అయితే ఇంటికైతే బయలుదేరాము. మేము వెళ్ళింది 10కి. అక్కడ ఒక 1 అవర్ పట్టింది. ఆ 1 అవర్కే ఎండ అయితే మండిపోతుందండి. రోడ్డు మీద కూడా జనాలు చూడండి ఎలా ఉన్నారు, అక్కడక్కడ ఉన్నారు, బానే ఉన్నారు. మరి అంత ఎండకు కూడా తిరుగుతూనే ఉన్నారండి. సరే, అవసరం ఉన్నోళ్ళు వెళ్ళాలి, వెళ్ళొద్దని అయితే నేను చెప్పట్లే, తప్పైతే ఏం కాదు. పని ఉన్నప్పుడు ఎవరైనా వెళ్ళాలి. ఇప్పుడు నాకు పని ఉంది కాబట్టే కదా నేనైతే షాపింగ్కి వెళ్ళింది. కానీ ఎవ్వరు కూడా అవసరం లేని వాళ్ళు వెళ్ళొద్దండి. ఎండ అయితే బాగా తీవ్రంగా ఉంది. ఎండ దెబ్బ తగిలితే కోలుకోవటం కూడా కష్టంగా అంత ఎండ ఉంది ఖమ్మంలో అయితే నాకు తెలిసి అయితే. నేనైతే నిజం చెప్తున్నాను, నేను నెలకొక్కసారి కూడా బయటకు వెళ్ళనండి. నాకు ఎండాకాలం వస్తే అయితే అస్సలే బయటకు వెళ్ళనండి నేను అయితే. బాగా ఎండ ఉంటదండి. నాకైతే అసలు ఎండలో అయితే నేను కాసేపు కూడా ఉండలేవనండి. నాకెందుకో ఏమో తెలియదు కానీ నేను పల్లెటూరులోనే పుట్టాను. నేను కూలి పని కూడా చేశాను. కానీ ఇప్పుడు ఏందో అండి, 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అవుతుంది నా పెళ్ళయి. అప్పటి నుంచి అయితే నేను ఎండకు పోలేకపోతున్నాను. ఈ మధ్యలో కూడా ఒక 10 సంవత్సరాల తర్వాత కూడా చేను పనికి అయితే వెళ్ళాను. ఒక 2-3 నెలలు అయితే వెళ్ళాను.
అవసరం వచ్చినప్పుడు వెళ్ళాలండి. అతి సుఖం కూడా మనకు మంచిది కాదు. నాకైతే అవసరం వచ్చినప్పుడు సుఖంగా ఉంటాను. అవసరం రానప్పుడు, అవసరం వచ్చినప్పుడు సుఖంగా ఉండాలని అయితే ఏం లేదు. నాకు అవసరం వస్తే కంపల్సరీ నేను కూలి పనికి కూడా వెళ్తానండి, నా పరిస్థితిని బట్టి. కానీ అయితే ఇప్పుడైతే దేవుడి దయాలైతే అంతా బానే ఉంది. కానీ అప్పుడప్పుడైతే వెళ్తూనే ఉంటాండి. ఎందుకంటే ఎండకు కూడా వెళ్ళాలి. కానీ ఈ మధ్యలో అయితే ఎందుకోనండి ఎండకైతే వెళ్ళలేకపోతున్నా. కనీసం నేనైతే డాబా బిన్కి వెళ్ళి బట్టలు కూడా ఆరేయలేవునండి. ఎందుకో ఈ మధ్యలో బాగా కొద్దిగా హెల్త్ కూడా అంత బాగుండట్లేదు. ఏంది అని అంటే చూడండి మేమంతా అంతా ఆడోళ్ళమే అండి. మేమే ఆడోళ్ళం అంటే మా అక్కయ్య వాళ్ళకి పుట్టినోళ్ళు ఆడోళ్ళే, నాకు పుట్టినోళ్ళు ఆడోళ్ళే. ఆహా, ఆడోళ్ళు అంటే మహాలక్ష్మిలే కాదనట్లేదు. ఏదన్నా కష్టం వచ్చిందన్నా ఏదన్నా మాట చెప్పుకోవాలన్నా బ్రదర్స్ లేరు మాకైతే. కానీ దేవుడిచ్చిన బ్రదర్స్ అయితే ఉన్నారు ఒక ఆయన. తన పేరైతే చెప్తాను ఏదో ఒక రోజు. కానీ మాకు ఏదన్నా పని ఉందంటే విత్ ఇన్ సెకండ్ లో వస్తాడండి. చాలా అంటే చాలా మంచోడు. నిజంగా ఓన్గా అలా ఉంటారో ఉండరో నాకైతే తెలియదు. ఇప్పుడైతే మా గల్లీకైతే వచ్చామండి మేమైతే. చూడండి, ఇదైతే మా గల్లీ. ఆ జామ చెట్టు ఆపడే ఇల్లే మాదండి. అగో చూడండి, ఇప్పుడైతే నేనైతే అది మా ఇల్లు. నేనైతే గేట్ తీసుకొని అయితే ఇంట్లోకి వెళ్తున్నా. ఇదండి మొక్కలు కనపడుతున్నాయా? అగోగో అక్కడ డోర్ కర్టన్లు కట్టామా, అక్కడ మా అమ్మాయి వాళ్ళు కూర్చొని లైవ్ కూడా ఇస్తారు. మీరు చూసే ఉంటారు, లైవ్ చూసేటోళ్ళకైతే తెలుస్తదండి ఆ ప్లేస్. లైవ్ చూసేటోళ్ళకైతే తెలుస్తది. ఆ మొక్కలు ఉన్నదే మా ఇల్లు. ఈ డోర్ కర్టన్ల కాడ కూర్చొని లైవ్ ఇస్తారండి. ఇగో ఇదైతే మా గేటు. వెళ్తున్నాను లోనకైతే. చూడండి, అగో అది మేము లోనకి వెళ్ళేదైతే అగో మెట్ల ద్వారా వెళ్ళాలి. ఇప్పుడైతే చూడండి అండి శారీని. అగో నేనైతే బ్లాక్ తీసుకున్నాను. దాంట్లో మ్యాచింగ్ అయితే ఇంకో అది గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను. పాలు కూడా అక్కడే తీసుకున్నానండి. ఎందుకనంటే కలెక్షన్స్ అక్కడే, ఇక matching centre కి వెళ్ళాం కాబట్టి కంపల్సరీగా అక్కడ అన్ని దొరుకుతాయి. అవి ఎట్లున్నాయో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఎవరికైతే మీరు అక్కడ తీసుకోవాలనుకుంటే మ్యాచింగ్ కావాలని అంటే అక్కడికి మాత్రం వెళ్ళండి అండి. హర్షిత్ అది matching centre. సరే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.